ఇంత కూర తెచ్చుకొని బగారా బువ్వ వండుకొని ఎచ్చ మసాలా మంచిగా దంచేసి ఇంటోళ్ళంతా బంతిలో కూసోని ప్లేట్ల పెట్టుకొని కూర బువ్వలు కలుపుకొని ఖుషీతో నోట్లో పెట్టుకునే మోపుకే ఎవలన్నా ఉరుకొచ్చి నోటికాడ ముద్దని ఎత్తగొడితే ఎట్లుంటదుల్లా? సేమ్ గిట్లనే అయింది అలా బీసీల కథ. లోకల్ బాడీ ఎలక్షన్ల నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తానికి ఓకే అయినట్టే అనుకున్న యాళ్ళ గింత పనాయే.
నోటిఫికేషన్ వచ్చినాక నామినేషన్లు వేస్తుండగా నడిమిట్ల లోకల్ బాడీ ఎలక్షన్ల మీద స్టే విధించింది హైకోర్టు. అట్లనే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తానికి తెచ్చిన జీవో కూడా అమల్లోకి రాకుండా ఆపింది. నాలుగు వారాలు స్టే ఉంటది, రెండు వారాల్లో అన్ని పార్టీలు అలా మాట ఏందో కోర్టుకు చెప్పాల్సి ఉంటది.
అంతలోపట ఎలక్షన్ని స్టే చేసుకుంటూ అత్యున్నతమైన న్యాయస్థానం ఇప్పుడే తీర్పు ఇచ్చింది.
ముచ్చట తెలవంగానే హైకోర్టు ముంగట బీసీ లీడర్లంతా నిరసనలకు దిగిండ్రు. కొందరు రెడ్లు కుట్రలు చేసి మా నోటికాడి బుక్క గుంజుకున్నారని ఇంటింటికి తిరిగి కులగణన చేసి పక్కా లెక్కలతోటి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు తెస్తుంటే అట్లెట్లా అడ్డుకుంటారని గరమైండ్రు లీడర్లు.
రేపటి నుంచి ధర్నాలు, రస్తారోకాలు, రాష్ట్ర బంధు డేటు రేపు అనౌన్స్ చేస్తాం సాయంత్రంలో చూసి.
ఎప్పుడో పంతొమ్మిది వందల తొంభై రెండు కేసులు పట్టుకొని బీసీలను రాజకీయంగా గొంతు కోస్తామంటే చూస్తూ ఊరుకునే ప్రసక్తే లేదు. మా నోటికాని ముద్దలు గుంజేసిర్రు, మమ్మల్ని అవమానించిర్రు. మన నిరసన ఎక్కడికక్కడ తెలపండి, జిల్లా కేంద్రాల్లో, నియోజకవర్గ కేంద్రాల్లో, మండల కేంద్రాల్లో.
బీసీలు బిచ్చగాళ్ళలాగా కనపడుతున్నారా? బీసీలు ఓట్లేసే యంత్రాలాగా కనపడుతున్నారా? ఇవాళ హైకోర్టులో న్యాయం జరగకపోతే మాకు ఎక్కడ న్యాయం జరుగుతుంది అని చెప్పేసి బీసీలు రోధిస్తున్నటువంటి సమయం ఇది. మేము ఎన్నికలకు పోవద్దా? మేము సర్పంచులు కావద్దా?
నిన్న పొద్దాక హైకోర్టులో వాదనలు నడిచిన జీవో మీద స్టే ఇయ్యలే, ఎలక్షన్ల నోటిఫికేషన్ మీద స్టే ఇయ్యలే. ఏ ఇక అంత ఓకే అయినట్టే అని ఎన్నికల సంఘం నోటిఫికేషన్ ఇచ్చింది. కొందరు నామినేషన్లు కూడా వేసిర్రు. కానీ మాపటీలు అటు జీవోను ఇటు ఎలక్షన్లను ఆపేటవరకు పబ్లిక్ అంతా పరిశాన్ అయినరు. కోర్టు తీర్పు కాపీ అందినాక సీఎం సారు మంత్రులు కూకొని ఎట్లా ముంగడికి పోవాలనేది మాట్లాడి డిసైడ్ చేస్తారట.
ఫార్టీ టూ పర్సెంట్ ప్రకారంగా ఇస్తామన్నాం, కట్టుబడి ఉన్నాం, కట్టుబడి ఉంటాం. బీసీ బిడ్డలు ఎవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. చట్టబద్ధంగా ఫార్టీ టూ పర్సెంట్ కోసం సుప్రీంకోర్టుకు పోవాలన్నా లేకపోతే ఏం చేయాలనేది సీఎం గారితో మాట్లాడి ఇది ఎక్కడ ఆగే పరిస్థితి లేదు.
బీసీ సంఘాలు కోరుతుంది ఏంటంటే సర్కారు వాళ్ళు ఎంబటే సుప్రీంకోర్టుకు పోవాలి, సెంట్రల్ వాళ్ళ మీద ఒత్తిడి తేవాలని.
బీజేపీ పైన మీరు ప్రెషర్ పెంచాల్సిందే. ఇప్పుడు ఈ నాలుగు వారాల్లో మీరు కేంద్రం దగ్గర ఉన్న బిల్లుల్ని ఆమోదింపజేయాలి.
ఇక ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళు ఏం చేస్తారో కానీ నామినేషన్లు చాలా అయినాడే ఎలక్షన్లు ఆగినాయి అంటే చూడుర్రి ఇక.